భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయానికి ఈరోజు విశిష్ట అతిథి విచ్చేశారు. దేశానికి గౌరవం తెచ్చిన మాజీ భారత క్రికెటర్, ప్రస్తుతానికి జాతీయ క్రికెట్ అకాడమీ హెడ్ అయిన వీవీఎస్ లక్ష్మణ్ దంపతులతో కలిసి ఆలయానికి వచ్చి స్వామివారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆలయ ప్రాంగణంలో అడుగుపెట్టిన వెంటనే ఆలయ అధికారులు, అర్చకులు, వేద పండితులు సంప్రదాయ పూర్వకంగా పూర్ణకుంభ స్వాగతం పలికారు. మంగళవాద్యాలు, వేదమంత్రాలతో లక్ష్మణ్ దంపతులను ఆలయంలోకి తీసుకువెళ్లారు. సీతారామలక్ష్మణ సమేత హనుమాన్ స్వామివారి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు వేదఘోషల నడుమ పూజా కార్యక్రమాలు చేపట్టి లక్ష్మణ్ దంపతుల చేత హారతి చేయించి తీర్థప్రసాదాలను అందజేశారు. ఆలయ సాంప్రదాయాల ప్రకారం ఆశీర్వాదాలు కూడా అందించారు. ఆలయ దర్శనం అనంతరం వీవీఎస్ లక్ష్మణ్ మీడియాతో మాట్లాడుతూ భద్రాచలం ఆలయానికి రావడం తనకు ఎంతో ఆధ్యాత్మిక ఆనందాన్ని కలిగించిందన్నారు. సీతారాముల దయ, ఆశీస్సులు ఎల్లప్పుడూ దేశ ప్రజలపై ఉండాలని ఆకాంక్షించారు. చిన్ననాటి నుండి రాముడిపై తనకు ఉన్న భక్తి ఇక్కడ దర్శనం ద్వారా మరింత బలపరచబడిందని ఆయన భావోద్వేగంగా తెలిపారు. ఇకపోతే వీవీఎస్ లక్ష్మణ్ రాకతో ఆలయ ప్రాంగణంలో భక్తులు, అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఆయనతో ఫోటోలు దిగేందుకు ఆసక్తి చూపారు. ముఖ్యంగా యువత ఆయనను చూసి ఆనందం వ్యక్తం చేస్తూ క్రికెట్లో ఆయన సాధించిన విజయాలను గుర్తుచేసుకున్నారు. ప్రస్తుతం టీమిండియాలో యువ క్రీడాకారులను తీర్చిదిద్దడంలో కీలక పాత్ర పోషిస్తున్న లక్ష్మణ్ తన క్రీడా జీవితంలో ఎన్నో గెలుపులు సాధించినా భద్రాచల దర్శనం తనకు ప్రత్యేక అనుభూతిని కలిగిస్తోందని మరోసారి స్పష్టం చేశారు. ఈ విధంగా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయంలో వీవీఎస్ లక్ష్మణ్ దంపతుల దర్శనం భక్తులలో భక్తి శ్రద్ధలను మరింతగా పెంచింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయానికి ఈరోజు విశిష్ట అతిథి విచ్చేశారు. దేశానికి గౌరవం తెచ్చిన మాజీ భారత క్రికెటర్, ప్రస్తుతానికి జాతీయ క్రికెట్ అకాడమీ హెడ్ అయిన వీవీఎస్ లక్ష్మణ్ దంపతులతో కలిసి ఆలయానికి వచ్చి స్వామివారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆలయ ప్రాంగణంలో అడుగుపెట్టిన వెంటనే ఆలయ అధికారులు, అర్చకులు, వేద పండితులు సంప్రదాయ పూర్వకంగా పూర్ణకుంభ స్వాగతం పలికారు. మంగళవాద్యాలు, వేదమంత్రాలతో లక్ష్మణ్ దంపతులను ఆలయంలోకి తీసుకువెళ్లారు. సీతారామలక్ష్మణ సమేత హనుమాన్ స్వామివారి సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు వేదఘోషల నడుమ పూజా కార్యక్రమాలు చేపట్టి లక్ష్మణ్ దంపతుల చేత హారతి చేయించి తీర్థప్రసాదాలను అందజేశారు. ఆలయ సాంప్రదాయాల ప్రకారం ఆశీర్వాదాలు కూడా అందించారు. ఆలయ దర్శనం అనంతరం వీవీఎస్ లక్ష్మణ్ మీడియాతో మాట్లాడుతూ భద్రాచలం ఆలయానికి రావడం తనకు ఎంతో ఆధ్యాత్మిక ఆనందాన్ని కలిగించిందన్నారు. సీతారాముల దయ, ఆశీస్సులు ఎల్లప్పుడూ దేశ ప్రజలపై ఉండాలని ఆకాంక్షించారు. చిన్ననాటి నుండి రాముడిపై తనకు ఉన్న భక్తి ఇక్కడ దర్శనం ద్వారా మరింత బలపరచబడిందని ఆయన భావోద్వేగంగా తెలిపారు.
ఇకపోతే వీవీఎస్ లక్ష్మణ్ రాకతో ఆలయ ప్రాంగణంలో భక్తులు, అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఆయనతో ఫోటోలు దిగేందుకు ఆసక్తి చూపారు. ముఖ్యంగా యువత ఆయనను చూసి ఆనందం వ్యక్తం చేస్తూ క్రికెట్లో ఆయన సాధించిన విజయాలను గుర్తుచేసుకున్నారు. ప్రస్తుతం టీమిండియాలో యువ క్రీడాకారులను తీర్చిదిద్దడంలో కీలక పాత్ర పోషిస్తున్న లక్ష్మణ్ తన క్రీడా జీవితంలో ఎన్నో గెలుపులు సాధించినా భద్రాచల దర్శనం తనకు ప్రత్యేక అనుభూతిని కలిగిస్తోందని మరోసారి స్పష్టం చేశారు. ఈ విధంగా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయంలో వీవీఎస్ లక్ష్మణ్ దంపతుల దర్శనం భక్తులలో భక్తి శ్రద్ధలను మరింతగా పెంచింది.